తాజా అంశాన్ని చూస్తున్నాం. వైసీపీ నేత అంబటి రాంబాబు ఇంటికి పోలీసులు వచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, అంబటి రాంబాబు ఇంటికి పోలీసులు ఎందుకు వచ్చారు?
నరీష, పల్నాడు జిల్లా నగరికలకు చెందినటువంటి వైసీపీ సామాజిక మాధ్యమ కార్యకర్త రాజశేఖర్ రెడ్డి గత కొన్నేళ్లుగా కూడా సామాజిక మాధ్యమాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులను కానీ మహిళా నేతలను ఉద్దేశిస్తూ అసభ్య పదజాలతో పోస్టులు పెడుతున్నారు. దీనికి సంబంధించి 2023లో అప్పట్లో మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనితకు వంగలపూడి అనిత పైన కూడా పోస్టులు పెట్టారు. ఇప్పుడు ఆమె హోంమంత్రి కూడా అయ్యారు. అప్పుడు జరిగినటువంటి ఆ సామాజిక మాధ్యమ పోస్టులకు సంబంధించి పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా పోలీసుల నుంచి స్పందన లేదు. ఇప్పుడు మరోసారి నూజివీడు పోలీస్ స్టేషన్ లో దీనికి సంబంధించి కేసు నమోదైంది. ఈ కేసు నమోదైన విషయం తెలియగానే రాజశేఖర రెడ్డి భయంతో నకిరేకల్ నుంచి పారిపోయి వచ్చి మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంట్లో తలదాచుకున్నారు గుంటూరులో. అయితే ఈ విషయం నిన్న అంబటి రాంబాబు మీడియా ముందు మాట్లాడుతూ వైసీపీ సంబంధించిన నాయకుల్ని పోలీసులు వేధిస్తున్నారు. ప్రస్తుతం రాజశేఖర రెడ్డి కూడా నా వద్దే ఉన్నాడు. అతను పోలీసులు తీసుకెళ్లి కొడతారనేటువంటి భయంతో తీవ్ర ఆందోళన ఉన్నాడు కాబట్టి పోలీసులు వస్తే కనుక తానే అప్పగిస్తానని చెప్పేసి అంబటి రాంబాబు నిన్న మీడియా సమావేశంలో ప్రకటించారు. ఆ మేరకు ఆ విషయం తెలుసుకున్నటువంటి నూజివీడు పోలీసులు ఇవాళ గుంటూరు వచ్చారు. గుంటూరులోని మాజీ మంత్రి అంబటి రాంబాబు నివాసానికి వచ్చి రాజశేఖర రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. దానికి సంబంధించి వారు ఎఫ్ఐఆర్ కాపీస్ కావచ్చు, అన్ని ఆ చట్టపరమైనటువంటి ధృవపత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నోటీసులు కావచ్చు అన్ని తీసుకుని వచ్చి ఆ రాజశేఖర రెడ్డిని తమకు అప్పచెప్పాలని చెప్పేసి పోలీసులు కోరగా అంబటి రాంబాబు వారికి అప్పగించారు. ఆ పోలీసులు ఏదైతే చట్టపరంగా అనుసరించాల్సినటువంటి విధి విధానాల ప్రకారం అనుసరించాలని చెప్పేసి అంబటి రాంబాబు నిన్నే విజ్ఞప్తి చేశారు. ఆ మేరకే పోలీసులు కూడా అతన్ని రాజశేఖర రెడ్డి అరెస్టు విషయంలో ఎవరిని వ్యక్తిని ఎవరిని అరెస్ట్ చేసేటప్పుడు ఎలాంటి నిబంధనలు పాటించాలో అలాంటి నిబంధనలు కూడా పాటించి ఆ నోటీసులు కావచ్చు లేకపోతే ఎఫ్ఐఆర్ కాపీలన్నీ కూడా అందజేసి ఆ రాజశేఖర రెడ్డిని తమ వెంట తీసుకెళ్లారు. ఆ వంగలపూడి అనితను సంబంధించి వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా కూడా అప్పట్లో అసభ్య పదజాలంతో కూడా రాజశేఖర రెడ్డి పోస్టులు పెట్టారు. దీనికి సంబంధించి తీవ్ర స్థాయిలో అప్పట్లో ఫిర్యాదు చేసినప్పటికీ కూడా పోలీసుల వైపు నుంచి అప్పట్లో స్పందన లేని పరిస్థితి. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి రాజశేఖర రెడ్డిని అరెస్టు చేసి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా కొంతసేపు అక్కడ వచ్చిన పోలీసులను తమ ధృవపత్రాలు చూపించాలని చెప్పేసి అడగడం, అవన్నీ చూపించిన తర్వాతే లోపలికి అనుమతించి రాజశేఖర రెడ్డిని అప్పగించారు. ప్రస్తుతం అయితే నూజివీడు పోలీసులు రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేసి తమ వెంట తీసుకెళ్తున్నారు. ఆయన విచారించి ఆ తర్వాత కోర్టులో చట్టపరంగా ప్రవేశపెట్టేసి తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పేసి నూజివీడు పోలీసులు చెబుతూ ఉన్నారు. నరీషా.
ధన్యవాదాలు చంద్రశేఖర్.